హలో అండి, ఈ ప్రపంచంలో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఎండాకాలంలో మనల్ని రక్షించిన చెప్పులే వానాకాలంలో వెనక నుంచి మన మీద బురద చల్లుతాయి. ఆడపిల్లకి అమ్మ, అన్న, అక్క ఇలా ఎంతమంది ఉన్నా తన కోసం తప్పించేది, బాధ్యతగా కడవరకు నిలిచేది, తన మనస్సును పూర్తిగా అర్థం చేసుకునే నేస్తం ఈ ప్రపంచంలో ఒకే ఒక్కరు. అదేనండి, ఎవరో కాదు, నాన్న. ఏమండి, అదుపు లేకపోతే పొదుపు ఉండదు, అలుపు లేకపోతే జీవితంలో ఏ మలుపు ఉండదు. మనిషి అదుపు అలుపు సరి సమానంగా చూసుకుంటూ సాగినప్పుడే జీవితంలో గెలవగలం, విజేతగా నిలబడగలం. నమ్మిన వారితో అబద్ధాలు చెప్పకూడదు, అబద్ధాలు చెప్పేవారితో స్నేహం చేయకూడదు. జీవితంలో ఆశ, ఇష్టం, అవసరం అనేవి మనిషికి ముఖ్యమైన ఆయుధాలు. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టం మనిషిని ఏదైనా చేయిస్తుంది, చివరిగా అవసరం మనిషికి ఎన్నో నేర్పిస్తుంది. అదేనండి మనం జీవితంలో తెలుసుకోవాల్సిన విషయాలు.